ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ప్రోమోలోకి వెళ్తే నన్నే కొడతావురా అని చెప్పి శరత్ చంద్ర అంటూ ఉంటే ఇకప్పుడు ఇటు పక్క నుంచి గగన్ ఇలా అంటాడు, మా అమ్మ విసిరేస్తే ఎంగిలి విస్తర్లు తింటుందిరా మీ చెల్లి అని చెప్పి వదిలేసిన ఐదోతనం నీ చెల్లిది. ఏంటిది మీరు మా అమ్మ గురించి మాట్లాడతారే అని చెప్పి మీద మీదకి దూకుతూ ఉంటాడు. నాన్న వద్దు అని చెప్పి శారద ఎంత చెప్పినా కూడా ఇక గగన్ అతని మీదకి వెళ్తూ ఉంటే ఇకప్పుడు శరత్చంద్ర కింద పడిన ఆయన లేచి నా మీదే చేయి చేసుకుంటావు కదూ, ఉండు నీ పని చెప్తాను అని చెప్పి అక్కడున్న కర్ర తీసుకొస్తాడనమాట గగన్ని కొట్టడానికి. శరత్చంద్ర కోపంగా కర్ర తీసుకొని గగన్ని కొట్టబోతున్న టైంలో ఇక భూమి గమనించి అడ్డుగా నించుంటుందన్నమాట గగన్కి. ఇక శరత్చంద్ర కూడా చూసుకోకుండా టక్కని కొట్టేస్తాడనమాట కర్రతోని. ఇక తల మీద తగులుతుంది, ఇక రక్తం చింది శరత్చంద్ర మొహం మీద పడుతుంది. ఇక భూమి ఉన్నట్టుండగా ఇక సృహ కోల్పోయి అలా పడిపోతుంది. అయ్యో భూమి భూమి అని చెప్పి ఇక అక్కడ ఉన్న వాళ్ళు కూడా అందరూ షాక్ అవుతారు. ఇక భూమి ఉన్నట్టుండగా ఇక గగన్ చేతుల్లో అలా కింద పడిపోతుందనమాట. గగన్, అక్కడున్న పూర్ణి, శారద, ఇక పని మనిషి అందరూ షాక్ అయ్యి చూస్తూ ఉంటారు. ఈవెన్ ఇక్కడ శరత్ చంద్ర కూడా తను కూడా ఎక్స్పెక్ట్ చేయడు కదా భూమిని కొడతాడని, తను కూడా అలా ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోతాడు.